Hi viewers, ఎన్నికలు సమీపించే నాటికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీకి కానీ సినీ ఇండస్ట్రీ భారీ షాక్ ఇవ్వటం గ్యారంటీ అనుకున్నా. ఆల్రెడీ ఇప్పటికే వైసీపీలో కీలకంగా ఎవరైనా ఉన్నారా సినిమా వాళ్ళంటే ఎవరు కనిపించట్లే. ఇక గతంలో చిరంజీవి వచ్చి జగన్మోహన్ రెడ్డితో సన్నిహితంగా ఉన్నాడని, ఆయన పరిపాలన మెచ్చుకున్నాడని రకరకాలుగా వార్తలు వచ్చాయి. మనం విజువల్స్ కూడా చూసాం. ఇంకా దానిని వైసీపీ వాళ్ళు ఇప్పటికే వైరల్ చేస్తూనే ఉంటారు. కానీ అంతిమంగా తన తమ్ముడు వైపే చిరంజీవి ఉంటాడు, సమయం వచ్చినప్పుడు తానేంటో చూపిస్తాడు చూడండి అబ్బాయి అని చెప్పేసి అనుకున్నాం మనం. ఇదిగో ఈరోజు వచ్చేసింది. మన హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ ముచ్చింతల దగ్గర ఈ విశ్వంభర సినిమాకు సంబంధించి షూటింగ్ నడుస్తూ ఉంది. డైరెక్టర్ వశిష్ఠ. ఆ షూటింగ్ స్పాట్కి nagababu, pawankalyan, మరికొంతమంది janasena వాళ్ళు వెళ్ళారు. హెల్త్ ఎలా ఉంది తమ్ముడు ఏంటని చెప్పేసి మాట్లాడాడు చిరంజీవి, పెద్దన్న కాబట్టి. Then Janasena పార్టీకి నా వంతుగా విరాళమిస్తూ ఉన్న ఐదు కోట్లు తీసుకో, మీ పార్టీ మీ పార్టీ తరఫున నిలబడే వాళ్ళు అంతా కూడా సక్సెస్ సాధించాలి, ఆరోగ్యం జాగ్రత్త, అందరికీ అభినందనలు చెప్పు, నా అవసరం వచ్చినప్పుడు నేనే ఎంటర్ అవుతా అన్నట్టుగా ఆయన చెప్పినట్టుగా తెలుస్తుంది. సో ఎవరు వైపునప్పుడు chiranjeevi pawankalyan వైపు. ఏ పార్టీ వైపు ఉన్నాడు? జనసేన వైపు. జనసేన ఇప్పుడు ఎందులో భాగం? ఎన్డీఏ కూటమిలో భాగం. అంటే chiranjeevi, pawankalyan, Chandrababu Naidu, Lokesh, Modi. చూడండి అసలు ఆ కాంబినేషన్ చూడండి అసలు ఎలా ఉందో. వీళ్ళంతా ఏం కోరుకుంటున్నారు? AP ప్రస్తుతం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పోవాలి. దీనికన్నా పవన్ కళ్యాణ్ చెప్తుంది ఏంటిది? అరాచక పాలన ఇప్పుడు జరుగుతుంది, విధ్వంసం ఇప్పుడు జరుగుతున్నది. అవన్నీ అడ్డుకట్ట వేయాలన్నా, AP మంచి రోజులు రావాలన్నా మాకంతా సపోర్ట్ ఇవ్వండి, మాతో కలిసి నడవండి అని అంటూ ఉన్నాడు. ఎస్ తమ్ముడు నేనున్నా, నేను వస్తున్నా అన్నారు చిరంజీవి గారు. తన వంతు ఐదు కోట్ల రూపాయలు విరాళం ఇవ్వటం జరిగింది. సో Paytm Batch ఇక రియలైజ్ అవ్వాల్సింది మీరే. మీకు రావాల్సిన డబ్బులు మీకు వచ్చేసే. ఇప్పుడన్నా కళ్ళు తెరవండి, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుందో తెలుసుకోండి. విధ్వంసమా కాదా, వినాశనమా కాదా, మాట తప్పడమా కాదా, మోసం చేయడమా కాదా? ఒక్కటి జాబ్ క్యాలెండర్ కానీ, మెగా డిఎస్సి కానీ, పోలవరం కానీ, ప్రత్యేక హోదా కానీ, మద్యపాన నిషేధం కానీ, రోడ్లు కానీ, చెత్త పన్ను కానీ, రిక్షా ఛార్జీలు పెంపు కానీ, కరెంటు ఛార్జీలు పెంపు కానీ, ఆర్టీసీ ఛార్జీలు పెంపు కానీ, మూడు రాజధానులు అంటూ మూడు మొక్కలు ఆట ఆడటం కానీ, అది ఫ్లోటింగ్ బ్రిడ్జ్ అంటే అందులో చిన్నదానిలో కూడా అవినీతి కానీ, అర్ధాంతరంగా అమరావతి నిర్మాణాలు ఆపటం కానీ, కడప స్టీల్ ప్లాంట్ సంబంధించి మూడు సార్లు శంకుస్థాపన చేయటం కానీ, ఓరే దేవుడా ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా లిస్టే వచ్చింది. చిరంజీవికి అర్థమైంది, అండ్ మెగా అభిమానికి ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది. అంతా ఒక తాటి మీదకి వస్తున్నారు. ఎవరు అంతా అంటే ఆంధ్రప్రదేశ్ మేలు కోరుకునే వారంతా వస్తున్నారు. ఇక మీ వంతు.